Sravana Maasam వచ్చింది అంటే శుక్రవారం వ్రతాలు ప్రారంభమవుతాయి. వ్రతం పూర్తయ్యాక ముత్తైదువులను పిలిచి వాయనమిస్తారు. ఈ వాయనంలో రవిక, పసుపు, కుంకుమ, పండ్లు ఇస్తారు. అయితే వాయనం ఇచ్చే సమయంలో కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాలి. నియమాల ప్రకారమే వాయనం ఇవ్వాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ పొరపాట్లు చేయకూడదని పండితులు చెప్తున్నారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రావణంలో శాకాహారం మాత్రమే తీసుకోవాలి. మాంసాహారం, మద్యం, పొగాకు వంటి వాటికి దూరంగా ఉండాలి. అదేవిధంగా ఉల్లి వెల్లుల్లికి కూడా దూరంగా ఉండాలి. వీటికి దూరంగా ఉన్న వాళ్ళు మాత్రమే వాయనం ఇచ్చేందుకు అర్హులు. శ్రావణంలో శరీరానికి నూనె రాసుకోకూడదు. నూనెను దానం చేయడం వలన శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. శ్రావణ మాసంలో ముఖ్యంగా వ్రతాలు చేసే రోజుల్లో పగటి సమయంలో నిద్రపోకూడదు. అదేవిధంగా శ్రావణంలో గడ్డాలు, తల వెంట్రుకలను కత్తిరించుకోకూడదని కూడా పండితులు చెప్తున్నారు. రాగి పాత్రలో వండిన ఆహార పదార్థాలను తినకూడదు. ముఖ్యంగా రాగి పాత్రలో మాంసాహారం భుజించడం నిషిద్ధం. మహాశివుడిని ఆరాధించే సమయంలో తులసి ఆకులను వినియోగించరాదు. శివుడికి మారేడు దళాలను మాత్రమే పూజకు వినియోగించాలి. శ్రావణ మాసంలో ఇంటి పరిసరాలను ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. వాయనమిచ్చే సమయంలో మడిని, శుచిని పాటించాలి. వాయనం తీసుకునే ముత్తైదువులను గౌరవించాలి. వారి పట్ల గౌరవభావంతోనే వాయనం ఇవ్వాలి. వాయనంలో ఇచ్చే వస్తువులు ఎల్లప్పుడూ శుభ్రంగా, పవిత్రంగా ఉండేలా చూసుకోవాలి. అశుభకరమైన వస్తువులను వాయనంగా అస్సలు ఇవ్వరాదు.